రాష్ట్రం ఏర్పడి దశాబ్దం కావస్తున్నా ఇంకా రాజధానియే లేని రాష్ట్రమని హాస్యాస్పదంగా మారింది. అయితే ముందు నుంచే తెలుగు ప్రజలన్నా తెలుగు రాష్ట్రాలన్నా ఎంతగానో అభిమానించే మన నందమూరి వారసుడు అయిన Jr.ntr Andhra Pradesh రాజధాని కోసం 50 కోట్లు అందజేశారని సమాచారం. అయితే ఆంధ్రప్రదేశ్ కు రాజధానియే లేకపోవడం అనేది మన తెలుగు వాళ్ళకి చాలా అవమానము అని, దేశంలో ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్ ను చూసి రాజధానియే లేని రాష్ట్రం అని నవ్వుతున్నారు అని ఆయన అన్నట్లు చెప్తున్నారు. రాష్ట్రం ఏర్పడ్డాక మొదట్లో chandrababu naidu గారు అమరావతిని రాజధానిగా ప్రకటించారు. ఆ తరువాత 2019లో ఆయన గెలవకపోవడం, వైఎస్ జగన్ అధికారంలోకి రావడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ కు 3 రాజధానుల చర్చ తీసుకువచ్చారు. అయితే ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక అమరావతిని రాజధానిగా ప్రకటించారు చంద్రబాబు. కాగా గత ప్రభుత్వ ఖజానా అంతా ఖాళీ చేసిందని, ప్రజలు రాజధాని కోసం విరాళాలు ఇవ్వాలని చంద్రబాబు సూచించారు.